నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా కుప్పం మండలం పైపాలెం గ్రామానికి చెందిన శ్రీ మునిరత్నం షణ్ముగన్ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు ఉన్నత విద్యను అభ్యసించినప్పటికీ వ్యవసాయం పైన ఉన్న మక్కువతో గత ఇరవై సంవత్సరాలుగా చేమంతి సాగును చేపడుతూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు చేమంతిలో ఉన్న రకాల గురించి, వాటి సాగు గురించి, అధిక దిగుబడులు తీసుకోవటానికి చేమంతిలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం.
చేమంతి మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
ఫైవ్ ఎకరాస్లో సాగు చేస్తున్నాం మేడం.
ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారండి?
చాలా రకాలు ఉన్నాయి మేడం. మా ఏరియాకి అయితే Purnima white, yellow, paper yellow, paper white, bullet yellow, bullet white, cent yellow, నాటు రకాలు కలర్స్ ఉన్నాయి మేడం.
సాధారణంగా చేమంతి సాగు చేసుకోవటానికి అనుకూలమైన సమయం ఏదండి?
కొన్ని వెరైటీలు అయితే అన్ని సీజన్లో పూస్తాయి మేడం. కొన్ని అయితే కొన్ని సీజన్లో మాత్రమే పూస్తాయి మేడం. నాటు రకాలు అయితే మామూలుగా మే జూన్లో నాటుకుంటారు మేడం. ఈ హైబ్రిడ్ వెరైటీలు అయితే ఇప్పుడైతే లైటింగ్ ద్వారా పంట చేస్తారు మేడం. దాంతో అయితే అన్ని సీజన్లో కూడా పూలు పూస్తాయి మేడం. దాంతో కొన్ని రకాలు సీజన్లోనే పూస్తాయి. దాంతోనూ నార్మల్గా అయితే మే ఏప్రిల్ ఈ టైంలో నాటేవి అయితే కొన్ని రకాలు ఉన్నాయి మేడం. దాని నుంచి జనవరి వరకు నాటే రకాలు ఉన్నాయి కంటిన్యూగా. దాని చెట్టు దశల వారీగా పెరుగుతాయి. అంటే సిక్స్ మంత్ పెరిగే గ్రోత్ ఎక్కువ వస్తాయి. త్రీ మంత్స్లో పూసేవైతే గ్రోత్ తక్కువ వస్తాయి మేడం.
చేమంతి నార ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి మీరు?
ఒక పదహైదేళ్ళ ముందు అయితే మేము బయట నుంచి కొనుక్కొని వస్తా ఉన్నాం మేడం. దానిపైన చాలా ఇంట్రెస్ట్ మక్కువ చూపి మేమే సొంతంగా తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడైతే బయట అన్ని మూడు నాలుగు స్టేట్లకు మేమే ఓన్గా తయారు చేసి బయట అందరికీ ఇస్తూ ఉన్నాము.
చేమంతి నాటుకోవటానికి ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయండి?
ఇసుక, ఎర్రమట్టి నేలలు, మిట్ట భూములు అయితే బాగుంటాయి మేడం. మెయిన్ అయితే వర్షాకాలంలో నీళ్ళు అయితే నిల్వ ఉండకూడదు, బయట వెళ్ళిపోవాలి నీళ్ళు అయితే. అలాంటి భూమి అయితే బాగా అనుకూలిస్తుంది మేడం.
మొక్క పెట్టుకోవటానికి ముందుగా నేలను ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి చెప్పండి.
ఒక టూ మంత్స్ బ్యాకే దాంతో ఎరువులు ఇలాంటివి మామూలు గొర్రె ఎరువులు కానీ, మేక ఎరువులు, ఆవు ఎరువులు, మళ్ళీ కోడి ఎరువులు ఇలాంటివి అన్నీ లోడ్ల లెక్కలో పోసుకొని దాన్ని ఒక రెండు నెలల దాకా మళ్ళీ దున్ని దున్ని పెట్టుకుంటే మట్టిలో బాగా మిక్స్ అయిపోతుంది మేడం. రెండు నెలల తర్వాత మళ్ళీ వచ్చి కలుపు మందు ఇలాంటివి అయితే పిచికారి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మల్చింగ్ షీట్ ఇలాంటివి వేసుకొని పదహైదు ఇరవై రోజుల దాకా అట్టే పెట్టి మళ్ళీ ఏదైనా కలుపు వచ్చేటట్టు ఉంటే దానికి పిచికారి చేసిన తర్వాత నాటేసుకోవచ్చు మేడం.
చేమంతిలో దాదాపు వందల రకాలు ఉన్నాయి కదండి. ఇప్పుడు అన్ని రకాలు కూడా ఒక సమయంలో నాటుకోవటానికి అనుకూలంగా ఉంటాయా అండి?
లేదు మేడం, దాంతో అయితే కొన్ని కలర్లు అయితే ఏప్రిల్ నుంచి జనవరి వరకు నాటుకోవచ్చు మేడం. ముందైతే అది తక్కువ ఉండింది, ఇప్పుడైతే దాంతో లైటింగ్లో పెడితే కొన్ని కలర్లు అయితే బాగానే పూస్తాయి మేడం. జనవరి పైన కూడా ఇప్పుడు అన్ని సీజన్లు పూస్తాయి కొన్ని వెరైటీలు అయితే. దాంట్లో ఈ వైలెట్ ఇలాంటివి అయితే ఏప్రిల్ నుంచి జనవరి వరకు నాటుకుంటే మంచి దిగుబడి వస్తాయి మేడం. ఆరెంజ్ అయితే జనవరి వరకు నాటుకోవచ్చు, ఇబ్బంది లేదు. లైటింగ్తో ఒక నెల అటు ఇటు నాటుకున్నా ఇబ్బంది లేదు. లైటింగ్ పెట్టేటంటే బాగా పూస్తాయి. కొన్నిసార్లు అయితే ఆ కలర్లు అయితే అడిగి సీజన్కి తగినట్టు నాటుకుంటే మంచి దిగుబడి వస్తుంది మేడం. చాక్లెట్ రకాలు అయితే జూన్ నుంచి అక్టోబర్ వరకు నాటుకుంటే మంచి ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఉంది.
ఇప్పుడు ఈ లైట్ల ద్వారా చేమంతికి చెందిన అన్ని రకాలను సాగు చేసుకునే వీలుందా అండి?
లేదు మేడం, దాంతో నాటు రకాలైతే కాదు మేడం, అది సీజన్లో వాతావరణానికి అనుకూలించే పూస్తాయి. కొన్ని రకాలైతే చాలా రకాలైతే లైటింగ్ పద్ధతిలో చేస్తే మంచి దిగుబడి తీసేదానికి ఆస్కారం ఉంది మేడం.
ఒక ఎకరా చేమంతికి గాను ఎంత దిగుబడి వస్తుందండి?
చామంతి అయితే మామూలుగా అయితే సీజన్లో నాటితే నాలుగో నెలల నుంచి తొమ్మిదో నెలల వరకు నాటితే ఒక ఎకరాకి అయితే మంచి దిగుబడి వస్తే ఐదు టన్నుల దాకా వస్తుంది మేడం. అదే మీరు చెట్టు ఎదుగుదలని బట్టి మళ్ళీ తగ్గుతాయి. మీరైతే ఇంకో లేట్గా నాటుకుంటే చెట్టు ఎదుగుదల తగ్గుతుంది కాబట్టి ఫ్లవరింగ్ తగ్గుతుంది మేడం. కానీ క్వాలిటీ అయితే చెట్టు ఎదుగుదల తక్కువ ఉన్నప్పుడు క్వాలిటీ ఎక్కువ వస్తాయి. లైటింగ్ ద్వారా ఎక్కువ వస్తాయి మేడం. లైటింగ్ ద్వారా అయితే మూడు నాలుగు కటింగ్లు అయినా ఒకేసారి వస్తాయి. ఫ్లవర్ మంచి క్వాలిటీ అయిన ఫ్లవర్లు వచ్చేదానికి ఆస్కారం ఉంది మేడం. దిగుబడులు అయితే వైలెట్ అయితే బాగానే దిగుబడి వస్తుంది మేడం. నాలుగో నెలల నుంచి పన్నెండు జనవరి వరకు వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. వైలెట్ అయితే ఇబ్బంది లేదు. కొన్ని రకాలైతే చాలా తక్కువ పూస్తాయి పూలు అయితే, అవి అయితే చెట్టుకి పది ఇరవై పూలే పూస్తాయి. చూసేదానికి బాగుంటాయి కానీ క్వాలిటీ బాగుంటాయి కానీ దిగుబడి తక్కువ వస్తాయి. వైలెట్ ఒకటి మాత్రం రెఫర్ చేయవచ్చు మేడం. రైతులు అయితే బాగా నాటుకోవచ్చు మేడం, మంచి దిగుబడి వస్తాయి వైలెట్ అయితే. రైతులు వచ్చి ఏం చెప్తున్నా అంటే మామూలుగా మంచి నార్లు ఇచ్చే ఇచ్చే చోట, దిగుబడి వచ్చే చోట నమ్మకమైన నర్సరీ వాళ్ళని ఫోన్ చేసి ఒకసారికి నాలుగు సార్లు కనుక్కొని మీరు మీ పొలానికి మీ వాతావరణానికి అనుకూలించేటట్టు నారు వేసుకుంటే మంచి దిగుబడి సాధించవచ్చు మేడం.
చేమంతిలో మేలైన దిగుబడులు పొందటానికి సాగు చేసుకోవాల్సిన చేమంతి రకాల గురించి, అవి నాటుకునే సమయం గురించి చాలా వివరంగా రైతు సోదరులకు చెప్పారండి. ధన్యవాదాలు.
Thank you madam.